ఓకే, ఇది స్టీరింగ్. ఓకే, స్టీరింగ్ కింద ఏమో రైట్ ఎక్సెట్రా, మధ్యలో బ్రేకు, ఈ చివరి క్లచ్ అనమాట. ABC, right accelerator, మధ్యలో బ్రేకు, ఓకే, ఇది క్లచ్, ABC. Steering ఎలా ఇప్పుడు ఎలా ఉంది కండిషన్ అంటే కొద్దిగా పైకి ఉంది. పైకి ఉందంటే వీల్స్ ఎటు తిరిగినట్టు, రైట్ తిరిగినట్టు. ఓకే, ఈ పొజిషన్ ఇలా ఉంటే స్టడీగా ఉన్నట్టు వీల్స్. ఇలా ఉన్నా పైకి అంటే రైట్కి పైకి ఉంది అది. ఈ పొజిషన్ ఎలా ఉన్నా కానీ కొంచెం పైకి ఉన్నా కానీ లెఫ్ట్ పైకి ఉంటుంది, అంటే వీల్స్ కరెక్ట్ లేదన్నమాట. ఓకే, వీల్స్ కరెక్ట్ చేసుకోవాలంటే మనం ఈ విధంగా ఉంటే కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా, ఈ విధంగా ఉండాలన్నమాట కట్ చేసుకోవాలంటే. ఇప్పుడు వీల్స్ సమానంగా ఉన్నాయి. ఓకేనా, ఇదంతా డాష్ బోర్డ్ ఏరియా వస్తుంది. ఇప్పుడు మనకి మీకు ఏంటి ఫస్ట్ రోజు, మొదటి రోజు ఏంటంటే మీకు మెయిన్ డ్రైవింగ్ స్టీరింగ్ కంట్రోల్ నేర్పాలి. ఓకే, స్టీరింగ్ కంట్రోల్ నేర్పాలంటే కారు గేర్ పట్టుకోండి, గేర్ పట్టుకోండి. ఓకే, ప్లే చేయండి. ఓకే, చేశారు కదా, ఇది న్యూట్రల్లో ఉంది. న్యూట్రల్లో ఉంచి మనం కీ ఆన్ చేయాలి. ఓకే, కీ ఆన్ చేయాలంటే తాళం తిప్పాలి. తాళం తిప్పండి, స్టార్ట్ చేయండి, ఫ్రంట్కి ఎక్సలేటర్ కూడా అవ్వాలి. ఓకే, అయింది కదా. ఇప్పుడు క్లచ్ నొక్కేసేయండి. క్లచ్ నొక్కి ఓకే నొక్కండి. అది పాదం కింద ఉండాలి, క్లచ్ ఏళ్ళ మీద పైకి లాగాలి. ఓకే, ఇప్పుడు మనం క్లచ్ కింద ఉండి ఎక్సలేటర్ కొంచెం మనకు 100% ఉంటుంది, 100% మనకు అవసరంలా. ఓకే, 30% కావాలి దాంట్లో. ఓకేనా, 30% కావాలి. ఇప్పుడు ఏం చేస్తారు, స్లోగా స్టీరింగ్ పట్టుకొని చెప్తాను. ఓకే, స్లోగా లేపుతూ కొంచెం ఎక్సలేటర్ అవ్వండి, తొక్క కొద్దిగా కొంచెం రేజ్ గేర్ వేయాలి. ఫస్ట్ గేర్ వేసుకోండి, టచ్ నొక్కండి, ఇది ఫస్ట్ గేర్ వేసాను. ఓకే, స్లోగా లేపుతూ కొద్దిగా రేజ్ చేయండి, ఎక్సలేటర్ కొంచెం రేజ్ చేయండి, కొంచెం తొక్కాలి తొక్కాలి, ఎక్సలేటర్ కొంచెం. ఓకే, ఇది ఓకే, ఈ విధంగా వెళ్ళాలన్నమాట. ఓకే, స్టీరింగ్ కంట్రోల్ అనేది మీకు ఈరోజు ఫస్ట్ రోజు నేర్పాలి. స్టీరింగ్ కంట్రోల్ అంటే లెఫ్ట్ రండి. ఓకే, వచ్చారా? ఓకే, ఇప్పుడు మనం వెళ్తుంటే రెండు రోడ్లు కనబడుతున్నాయి, లెఫ్ట్ రైట్ అంటే రెండు బాక్సులు ఉన్నాయి కదా, డబల్ రోడ్. ఇది డబల్ రోడ్లో స్టీరింగ్ కంట్రోల్ అంటే ఏ విధంగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి పర్లేదు. ఓకే, స్టీరింగ్ కంట్రోల్ ఈ విధంగా పట్టుకునే సెంటర్కి ఇప్పుడు కరెక్ట్గా ఉంది వీల్స్. ఓకే, ఈ విధంగా పట్టుకొని మనం స్టీరింగ్ కంట్రోల్ అనేది కరెక్ట్ చేసుకోవాలి. ఓకే, వెళ్ళండి. ఓకే, రోడ్డు దిగకూడదు, రోడ్డు మీద ఉండాలి. ఓకే, వెళ్ళిపోండి. ఓకే, కంగారు పడకూడదు, నేను టెన్షన్ పడకూడదు, చాలా కూల్గా ఉండాలి. ఓకే, చూసుకోండి. స్టీరింగ్ కంట్రోల్ అంటే మనకి ఏ విధంగా అంటే, ఓకే, ఇప్పుడు సెంటర్ స్టీరింగ్ దగ్గర ఇది ఉంది కదా, ఈ మూలకున్న పైకి ఉన్నట్టు రైట్కి, లెఫ్ట్కి ఈ మూలకుంటే వీల్స్ క్రాస్గా ఉన్నట్టు, అంటే స్టడీగా లేని పొజిషన్ అనమాట. ఓకే, ఇప్పుడు మనం స్లోగా ఉండండి చెప్తాను. స్లో గోయి సెంటర్ ఉంది కదా. ఓకే, బ్రేక్ మీద తీసేయండి. ఓకే, కొంచెం ఎక్సలేటర్ అవ్వండి, ఎక్సలేటర్ అవ్వాలి. ఓకే, ఎక్సలేటర్ ఇచ్చారా? ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, కొంచెం రేజ్ అవ్వండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. తొక్కండి పర్లేదు, కొంచెం తొక్కండి. ఓకే ఓకే, ఎక్సలేటర్ తొక్కొచ్చు తొక్కొచ్చు. ఓకే ఓకే, తొక్కొచ్చు, కొంచెం పర్లేదు, ఎక్సలేటర్ అవ్వండి. ఓకే ఓకే, ఆ విధంగా. ఓకే, వెళ్ళిపోవచ్చు, ఇంకొంచెం వెళ్ళొచ్చు. ఓకే ఓకే, ఇంకొంచెం ఇవ్వచ్చు. బ్రేక్ టచ్ చేసుకోండి, బ్రేక్, అది బ్రేక్ అనమాట. మళ్ళీ లక్ష్మి వెళ్ళండి, అది ఎక్సలేటర్ వెళ్ళిపోవచ్చు. ఓకే, మళ్ళీ బ్రేక్. ఓకే, వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఎక్సలేటర్ ఉండి. ఓకే, అలాగే సేమ్ టైం క్లచ్ పూర్తిగా కింద నొక్కేసేయండి, క్లచ్ పూర్తి కిందకి వెళ్ళాలి. సెకండ్ గేర్ అయిపోతున్నాం మనం, ఇది సెకండ్ గేర్. ఓకే, అయిపోయింది. లేపండి, కాలు లేపితే ఎక్సలేటర్ ఉండి లేపొచ్చు, రైట్ లేపొచ్చు, రేజ్ చేయాలి రేజ్ చేయాలి రేజ్ చేయాలి.
ఆగకూడదు, ఎందుకంటే రేజ్ చేయాలి. ఓకే, రేజ్ చేయండి. రైట్, ఎక్కడ కొంచెం రేజ్ పట్టుకోవాలి, తొక్కాలి తొక్కాలి. ఓకే రైట్, ఆ విధంగా వెళ్ళాలి. ఇంజిన్ ఆగకూడదు. నేను రేజ్ అంటే ఏమంటానంటే, రేజ్ అంటే కొంచెం ఎక్సైట్ అవ్వాలని. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే ఆ విధంగా వెళ్ళిపోండి. ఓకే ఓకే, మళ్ళీ సేమ్ క్లచ్ నొక్కి రెండో గేర్. ఓకే వెళ్ళిపోవచ్చు. ఓకే లేపచ్చు, క్లచ్ రిలీజ్ చేసుకోవచ్చు. ఓకే లేపచ్చు. మనం డ్రైవింగ్ చేస్తూనే ఓకే లెఫ్ట్ మిర్రర్ కనబడుతుంది మీకు? లెఫ్ట్ మిర్రర్ కనబడుతుందా? Okay, left mirror right mirror చూసుకోవాలి. అది ఇది మనకి ఇంపార్టెంట్ అనమాట. లెఫ్ట్ చూసుకోవాలి, రైట్ చూసుకోవాలి, ఆ విధంగా వెళ్ళాలి. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి. ఓకే కూల్ చేసుకుని కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, చాలా కూల్గా చేసుకోవాలి. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే వెళ్ళిపోవచ్చు. ఆ విధంగా వెళ్ళాలి, కంగారు పడకూడదు. ఓకే మళ్ళీ బ్రేక్లో కుదుపులు వస్తున్నాయి కదా, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి. అది ఓకే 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 అది ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే మీకు అర్థమైందా? స్టీరింగ్ పక్కకు సైడ్కి వెళ్ళింది అనుకోండి, ఇది పైకి లేసింది. ఓకే లెఫ్ట్కి వెళ్ళింది అనుకోండి, ఇది తిరిగిద్ది అన్నమాట. స్టీరింగ్ ఎప్పుడు మీద స్టీరింగ్ మధ్యలో సెంటర్లో ఇది ఉంది కదా, ఈ దీన్ని సెంటర్కి ఉన్నప్పుడు కారు వీల్స్.